M news కి స్వాగతం. టేకి గ్రామ పంచాయతీ వద్ద గ్రామ సర్పంచ్ కుక్కల నాగమణి అధ్యక్షతన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ సామాజిక తనిఖీ గ్రామం నిర్వహించారు. డిఆర్పీబీ కృష్ణమూర్తి పాల్గొని ఉపాధి కూలీల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనల మేరకు ఉపాధి కూలీ కనీసం 8 గంటలు పనిచేస్తే 300 వేతనం లభిస్తుందని డిఆర్పీ సూచించారు. 8 గంటలు ఏకకాలంలో పనిచేయలేరని, అందుకే 2 పూటలు పనిచేసి కనీస వేతనం పొందాలన్నారు. జాబ్ కార్డు కలిగిన ప్రతి ఉపాధి కూలీ 100 రోజులు పని పూర్తి చేయాలన్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా 40% కంపోనెంట్ నిధులు గ్రామాభివృద్ధికి లభిస్తాయని కృష్ణమూర్తి అన్నారు. టేకి గ్రామంలో సచివాలయం, ఆర్బీకే హెల్త్ సెంటర్ భవనాలు నిర్మాణాలు పూర్తి కాకపోవడంపై టీడీపీ వైసీపీ నాయకులు దాసరి శ్రీనివాస్, మేడిశెట్టి దుర్గారావు, సచివాలయ ఇంజనీర్ మణికంఠను నిలదీశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, టీడీపీ నాయకులు దాసరి శ్రీనివాస్, మేడిశెట్టి శ్రీనివాస్, ఫీల్డ్ అసిస్టెంట్ రమేష్, గ్రామ సర్వే ఆడిటర్లు ప్రవీణ్ కుమార్, సతీష్ చంద్రకుమార్, ఉపాధి కూలీలు, మేట్లు పాల్గొన్నారు.
300 పని చేయాలి మనం, అవునా? కొలతలు లేకుండా డబ్బులు ఇస్తున్నారా మీకు? ఇస్తున్నారు, ఇవ్వట్లేదా? కొలత లేకుండా ఇచ్చేస్తారు డబ్బులు. ప్రతి వాళ్ళకి కూడా కొలత కొలిచి దాని ప్రకారం డబ్బులు ఇస్తారు. ఏమండి నేను చెప్పేదండి. అయితే మనకి ఇదివరకు అయితే మనకి మీరు అన్నట్టుగా ఉండేది. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే కనీసం 8 గంటలు పని చేయాలంటే వీళ్ళు ఎండలో చేయలేరు కాబట్టి పొద్దున్నే సాయంత్రం చేపిస్తున్నారు. అందుకనే 2 పూటలు తీయమన్నారు, వాళ్ళు ఇంకా తగ్గించేస్తారు. అంటే ప్రజెంట్ గవర్నమెంట్ ఏమంటుంది కాబట్టి మీరు కూడా పని చేయాలి, ఆ పని దగ్గర డబ్బులు తీసుకోవాలి. ఆ పని మన గ్రామానికి ఉపయోగపడుతుందా లేదా అనే ఉద్దేశంతో మనం పని చేయాలి. అర్థమవుతుందా? మనం చేసే పని మన గ్రామానికి మన రైతులకు ఉపయోగపడుతుందా లేదా చేయాలి. ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నావు, దానికి 90 రోజులు మ్యాండేస్ ఇస్తున్నారు. నువ్వు ఎలా కట్టుకుంటున్నావు? నా సొంత ఇల్లు నువ్వు కట్టుకుంటున్నావు, నీకు కావాలని కట్టుకుంటున్నారుగా. అదేవిధంగా మన గ్రామంలో ఉన్న పనులు మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయబట్టి ఈరోజు కూలి రేటు పెరిగిందంటే రైతు దగ్గర ఉపాధి హామీ పథకం వల్లే ఈరోజు కూలి రేట్లు పెరిగినాయి. అవునంటారా కాదంటారా ఉపాధి కూలీలు?
వచ్చానండి, పంచాయతీలో ఉన్నానండి.
ఈరోజు కూలీవాడి దొరక్క రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, అవునా కదా? ఉపాధి హామీకి వెళ్ళి మనం గంట చేసినా 2 గంటలు చేసినా ఆ పనికి వెళ్ళడం వల్ల మాకు ఎవరు పనికి రావట్లేదని రైతులు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.